ఎందుకంటే ఇస్త్రాకేసి అన్నం పెట్టారు ఆయనకి ఆయన దరుపుని వేయాల మేము వేరే వాళ్ళకి వెయ్యాలనా పోండి నేను ఆయనకే వేస్తాను నేనే ఎందుకంటే రెండేళ్ళు పింఛనిచ్చారా అన్నం పెట్టారా ఆ రోజు ఇచ్చేనాడు మంచి శబ్బరి చేసి ఇస్తరాకేసి అన్నం పెట్టిన వాళ్ళం ద్రోహం చేయకూడదు అదంతా మాకు కొట్టుద్ది కానీ ఆయనకే చేయాలి జగన్ ఏం చేశాడో తెలియదు నాకు తెలీదు మాకేం చేశాడు ఇప్పుడు ఇంటింటి కొళాయిలు పెట్టాడా ఎవరు మరి అన్ని మంచి ఎబ్బర్లు చూస్తున్నాడు కదా ఆయనకి కెట్టటోడైనా ఏ ఏ రకము మనకు తెలవదు కానీ ఆయనకే వేయాలని నా పట్టుదల ఓ కొదవాళ్ళ సంగతి నాకు తెలియదు మేము ఆడవాళ్ళమే మునిషిలో వాళ్ళు అందరం ఆయనకే వేయాలని చూస్తాం మా ముసలి వాళ్ళకి బాగా భయపడ్డాడు నాకు బాగానే ఉంది నేను తప్పను నేనేస్తానని అందరికీ చెబుతాను మా ఊరోళ్ళు నమ్మకం లేదు మీద మా తమ్ముడు కాంగ్రెస్ కాంగ్రెస్లో ఉంటాడు పాపమో పుణ్యమో నేను ఇట్టే వేస్తాను నమ్మరు నేను నేనేసేదో ఆయనకే మేము ఇంతంత పిల్లలు మిమ్మల్ని సాకి చదివిచ్చి మీ పిల్లలు మమ్మల్ని చూడరు మీరు తల్లి అని ఏదన్నా ఒకరు చేతిలో పెడతారు అంతేకాని నా ఎవరు చూస్తారు ఎవరు చూస్తారు ఆయన ఇచ్చాడు రెండేళ్ళు ఆయనకే వేస్తాను నేను నేను ఇన్నిసార్లు చెప్పేదాన్ని కాదు పో నేను వేస్తా పో మీ దేవురు నువ్వు ఇంకా మళ్ళీ ఎలా నాకు నాకు కనపడు నేను నేను చెప్తాను శైలి కలికే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి